Hello my dear friends, మరొక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. టాపిక్ ఏంటో తెలుసుకోవడానికంటే ముందు మనం ఒక ఎగ్జాంపుల్ ద్వారా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. My dear friends, this is the water bottle Kinley. ఈ వాటర్ బాటిల్ కాస్ట్ 20 రూపీస్. ఇప్పుడు ఈ వాటర్ బాటిల్లో ఉన్నటువంటి వాటర్ని మనం ఈ బకెట్లో పోసేద్దాం. కమా, ఈ వాటర్ బాటిల్ని మనం ఖాళీ చేయాల్సి ఉంటుంది. ఎస్, కోమా. ఇప్పుడు ఈ టోటల్ వాటర్ని ఈ బకెట్లో పోసేసాం. ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ ఖాళీ. ఈ వాటర్ బాటిల్లో వాటర్ ఉన్నంతసేపు దీని విలువ 20 రూపీస్. ఎప్పుడైతే ఈ వాటర్ బాటిల్ని మనం ఖాళీ చేసామో, మరి దీని కాస్ట్ ఎంత? 20, 15, 10, 5, 1. Yes, మీరు అనుకున్నట్లే ఈ వాటర్ బాటిల్కి, అంటే ఎంటీ బాటిల్కి ఎలాంటి కాస్ట్ ఇవ్వడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు కదూ. ఎప్పటి వరకైతే ఈ బాటిల్లో వాటర్ ఉందో, అప్పటి వరకు ఈ బాటిల్కి వాల్యూ ఉండేది. ఎప్పుడైతే దీంట్లోంచి వాటర్ ఖాళీ చేసామో, ఈ బాటిల్కి వాల్యూ లేదు. అట్లానే మనిషి లోపల ఎప్పటి వరకైతే vyaktitvam ఉంటుందో, అప్పటి వరకు మనిషికి వాల్యూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా వ్యక్తిత్వాన్ని నిర్మించుకునేటువంటి ప్రయత్నం చెయ్యాలి. అసలు vyaktitvam అంటే ఏంటి? మంచి గుణగణాలు, సత్ప్రవర్తన, మంచి ఆలోచన విధానం, ఇవన్నీ ఉంటే మనిషి గొప్పవాడుగా ఎదుగుతాడు. ఎందుకంటే తన vyaktitvam అద్భుతంగా ఉంది కాబట్టి. అసలు ఈ వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి అసలు మనం ఏం చేయాలి? ప్రశాంతమైన మనసు కలిగి ఉండాలి, ఉన్నతమైనటువంటి విద్య ఉండాలి, ఉత్తమ స్నేహం ఉండాలి, సంస్కృతి ఏంటో తెలియాలి, సమాజం పట్ల అవగాహన ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, సెల్ఫ్ అవేర్నెస్ ఉండాలి, గౌరవం మర్యాదల పట్ల స్పృహ ఉండాలి, నీతి, నిజాయితీ, ధర్మం, శాంతం, సహనం, శ్రమ ఇవి ఆచరిస్తూ ఉండాలి. పాజిటివ్ అండ్ క్రియేటివ్ థింకింగ్ కలిగి ఉండాలి, ఉన్నతమైన లక్ష్యం కలిగి ఉండాలి, ఎదుటి వారికి ప్రేరణగా నిలిచేటువంటి ప్రయత్నం చేయాలి. ఆహారం, ఆరోగ్యం, ఆధ్యాత్మికతలపై అవగాహన కలిగి ఉండాలి. ఎప్పటికప్పుడు స్కిల్స్ డెవలప్ చేసుకుంటూ ఉండాలి. కొత్తగా నాలెడ్జ్ని గెయిన్ చేస్తూ ఇతరులకు అందించేటువంటి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ మనిషి లోపల గొప్ప వ్యక్తిత్వాన్ని నిర్మిస్తాయి.
బ్రైస్ టైర్స్ అని ఏమంటాడంటే, మీ నిజాయితీతో కూడినటువంటి జీవన శైలి మీ వ్యక్తిత్వాన్ని వాస్తవమైనటువంటి కాంతిని తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందువలన మనమందరం కూడా ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వాన్ని డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ వ్యక్తిత్వానికి సంబంధించి యోగి వేమన ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని చెప్పారు. పద్యం ఇలా ఉంది. వాగ్దూర్జనుడ వాంఛలనే తలచును, తన బుద్ధి మేర వాకున్ మాటలాడును, నలుగురు బొందున నిష్కారణముగమన్న చూడు జనులారా చింతకుమానుడి. దీని భావం ఏంటంటే, తప్పు మాటలు చెప్పేటువంటి వ్యక్తి అకారణంగా ఎన్నో సమస్యల్ని సృష్టిస్తాడు. కానీ మంచి vyaktitvam కలిగి ఉండినటువంటి వారు ప్రశాంతంగా ఉండి ఇతరులకి మేలు చేయడానికి ప్రయత్నం చేస్తారు, న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అందువలన మనం ఈ ప్రపంచానికి ఉపయోగపడే విధంగా ఉండాలి, ఉన్నతంగా బతకాలి, శాంతియుతమైనటువంటి జీవితాన్ని గడపాలి అంటే ఉన్నతమైన vyaktitvam కలిగి ఉండాలి. సో మనమందరం కూడా ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. All the best. Thank you very much.